రైట్, ఇక మనం మాట్లాడుకున్నాం కదా దళిత మహిళపై థర్డ్ డిగ్రీ. సో చోరీ కేసులో అదుపులోకి తీసుకున్న పోలీసులు నేరం ఒప్పుకోవాలంటూ చిత్రహింసలు, తీవ్రంగా గాయపడటంతో గుట్టు చప్పుడు కాకుండా చికిత్స. షాద్నగర్ పిఎస్ లో ఘటన, సిపి ఆఫీస్ కు ci ramireddy attach. So ఇట్లా అనమాట. సో దళిత మహిళ పైన థర్డ్ డిగ్రీ ఇదేం కొత్త కాదు, తెలంగాణలో గత ప్రభుత్వం కూడా చాలా సార్లు అయింది, మళ్ళీ ఇప్పుడు కూడా. సో ఆ న్యూస్ కంప్లీట్ గా చూద్దాం. సో దళిత మహిళపై థర్డ్ డిగ్రీ చోరీ కేసులో అదుపులోకి తీసుకున్న పోలీసులు నేరం ఒప్పుకోవాలంటూ చిత్రహింసలు, తీవ్రంగా గాయపడడంతో గుట్టు చప్పుడు కాకుండా చికిత్స. షాద్నగర్ పిఎస్ లో ఘటన, సిపి ఆఫీస్ కు ci ramireddy attach. So దొంగతనం నేపంతో దళిత మహిళపై పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించిన ఘటన shadnagar police స్టేషన్ లో చోటు చేసుకుంది. బాధిత మహిళ వివరాల ప్రకారం షాద్నగర్ పట్టణంలోని అంబేద్కర్ నగర్ కాలనీలో సునీత భీమయ్య దంపతులు నివాసం ఉంటున్నారు. వీరికి జగదీష్ 13 ఏళ్ల కుమారుడు ఉన్నాడు. అయితే భీమయ్య ఇంటికి ఎదురుగా ఆర్ఎంపీ నాగేందర్ అనే వ్యక్తి నివాసం ఉంటున్నారు. సో ఈ నేపథ్యంలో గత నెల 24న నాగేందర్ ఆసుపత్రి వెళ్ళగా ఆయన భార్య ఉపాధ్యాయురాలుగా పనిచేస్తూ స్కూల్ కి వెళ్ళింది. ఈ క్రమంలో సాయంత్రం ఇంటికి వచ్చిన నాగేందర్ దంపతులు ఇంట్లో బీరువాలో ఉన్న 26 తులాల బంగారం, 2 లక్షల నగదు కనిపించకపోవడంతో ఆందోళనకు గురై షాద్నగర్ పిఎస్ లో ఫిర్యాదు చేశారు. సో ఫిర్యాదులో ఇంటి పక్కనే ఉన్న సునీత భీమయ్య పైన అనుమానం వ్యక్తం చేశారు. దీంతో నాగేందర్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. సో విచారణ పేరుతో దళిత మహిళపై థర్డ్ డిగ్రీ. సో చోరీ కేసులో అనుమానితురాలైన సునీత భూమయ్య దంపతులకు పోలీస్ స్టేషన్ లో తీసుకువచ్చి పోలీసులు నేరం ఒప్పుకోవాలంటూ వారిని తీవ్రంగా కొట్టారు. ఈ క్రమంలో సునీత కొడుకు జగదీష్ ను ci ramireddy చిత్రహింసలు గురి చేసినట్టు బాధితురాలు పేర్కొంది. రాత్రి 9 గంటలకు స్టేషన్ కు తీసుకొచ్చి మహిళని చూడకుండా నగ్నంగా చేసి కొడుకు ముందే థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. సో చూసిరా, కొడుకు 13 ఏళ్ల కొడుకు ముందే మహిళను రాత్రి 9 గంటల, అంటే నార్మల్ మన చట్టాల ప్రకారం 6 గంటల తర్వాత మహిళలు పోలీస్ స్టేషన్ కి రావద్దు, ఒకవేళ వస్తే సరే వాళ్ళకి కంప్లీట్ ఆ టైంలోనే లేడీ కానిస్టేబుల్స్ ఏర్పాటు చేసి వాళ్ళకి తక్షణమే కోర్టుకి హాజరుపరచాలని చెప్పేసి మన రూల్స్ ఉంటాయి. రాత్రి 9 గంటలకు తీసుకొచ్చి ఒక దళిత మహిళను 9 గంటలకు తీసుకొచ్చి వాళ్ళ కొడుకు 13 ఏళ్ల కొడుకు ముంగటనే నగ్నంగా చేసి మరీ టార్చర్ పెట్టిరంట. నగ్నంగా చేసి కొడుకు ముందు థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. ఆమె కొడుకును సైతం తీవ్రంగా కొట్టినట్టు బాధితులు బోరున విలపించారు. గుట్టు చప్పుడు కాకుండా చికిత్స. సో పోలీసుల టార్చర్ తో అస్వస్థతకు గురైన స్పృహ కోల్పోయిన సునీతను గుట్టు చప్పుడు కాకుండా పోలీసులే ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. తరలించి చికిత్స చేస్తున్నారు. నార్మల్ గా పోలీస్ స్టేషన్ లో ఏదైనా కేసు అయితే ఏదైనా ఖైదీ కానీ అక్కడికి పోతే ఏడికి తీసుకుపోతారు వాళ్ళని? గవర్నమెంట్ హాస్పిటల్ కి తీసుకుపోతారు. ఏడు కూడా మనం చాలా సందర్భాలు చూసాం, గాంధీ ఉస్మానియా హాస్పిటల్ కి చాలా మంది పోలీసులు తీసుకొస్తా ఉంటారు. అలాంటివి చూసినా ఈమెకేమో ప్రైవేట్ హాస్పిటల్ తీసుకోరు, అంటే ప్రైవేట్ హాస్పిటల్ చాలా గోప్యంగా ఉంటది, సో గుట్టు చప్పుడు కాకుండా ఉంటది అని చెప్పేసి ప్రైవేట్ హాస్పిటల్ తీసుకోయారు.
అనంతరం ఫిర్యాదు దాడిని కారులోనే ఇంటికి పంపించినట్లు బాధితులు పేర్కొన్నారు. సో ఫిర్యాదు ఎవరైతే ఫిర్యాదు చేసిరో సో అతని కారులోనే ఆమెకి ఇంటికి కూడా పంపించారంట. సో పంపినట్టు బాధితులు పేర్కొన్నారు. విషయం ఎవరికైనా చెబితే చంపేస్తామని బెదిరించినట్లు వారు వాపోయారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం దాడులను ప్రోత్సహించదు, SC ST commission chairman Bakki Venkaiah. Congress ప్రభుత్వం దాడులను ప్రోత్సహించదని SC ST commission chairman Bakki Venkaiah, ST corporation chairman Preetham పేర్కొన్నారు. Shadnagar ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న దళిత మహిళ సునీతను వారు ఆదివారం పరామర్శించారు. ఈ సందర్భంగా బాధిత మహిళకు తనకు జరిగిన అన్యాయాన్ని, తనపై పోలీసుల దాడిని వాళ్ళు వివరించింది. సో అనంతరం కమిషన్ చైర్మన్ మాట్లాడుతూ దళిత మహిళపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన సదరు పోలీస్ అధికారిపై చర్యలు తీసుకోవాలని, ఎస్సీ ఎస్టీ యాక్ట్ నమోదు చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. దళిత మహిళలకు జరిగిన అన్యాయాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్తామని, దోషులను శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని చెప్పేసి హామీ ఇచ్చారు. సో ఇట్లా అన్నమాట. సో వీళ్ళు గతంలో కూడా చాలా సందర్భాల్లో దళిత మహిళల పైన ఒక లాకప్ డెత్ కూడా జరిగింది దళిత మహిళ పైన. సో అప్పుడు వీళ్ళకి దళితులు రారనమాట. సో ఇప్పుడు మందకృష్ణ మాదిగా ఉన్నారు, సో ఎంఆర్పిఎఫ్ ఉంది, వీళ్ళందరూ ఎంత పెద్ద ఎత్తున చేస్తారు. సో అలాంటి ఇప్పుడు దళిత మహిళకి ఇంత జరిగిందంటే వాళ్ళు పోయినా గతంలో కూడా ఏనాడు కూడా పోలే దళితుల పైన దాడి జరిగినప్పుడు, ఎస్సీ ఎస్టీ వాళ్ళ పైన దాడి జరిగినప్పుడు. సో ఇప్పుడు కూడా ఏడ కూడా పోయిన దాఖలాలు లేవు. సో ఇంత ఘోరం ఇది. 13 ఏళ్ళ వాళ్ళ కొడుకు ముంగట నగ్నంగా చేసి మళ్ళీ థర్డ్ డిగ్రీ ఉపయోగించారు. మళ్ళీ దాని తర్వాత ఎవరైతే కేసు పెట్టారో ఆయన కార్లనే మళ్ళీ పంపారు. సో ఎంత ప్రభుత్వం ఏడ ఉంది, ఏం చేస్తుంది, రైట్? సో ఈ విధంగా అనమాట. సో నిన్న ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్లు ఎవరైతే ఏర్పాటు చేసారో సో వాళ్ళు కూడా వాళ్ళని వెళ్ళి పరామర్శించడం జరిగిందట. సో చూద్దాం ఇది ఎంతవరకు పోతుందో అని చెప్పేసి. సో మెయిన్ గా అయితే ఇది చాలా ఘోరం. మళ్ళీ అతని ఎవరైతే ఆ పిఎస్ పైన కూడా ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదు, దానేమో వేరే స్టేషన్ కి అటాచ్ చేసేసారు. సో ఇట్లా ఈ దాడులు మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన అని చెప్పేసి చెప్పారు. అయినా సరే పోలీసులు ఎంత అంటే ఆమెకు డిమాండ్ చేస్తారు, ఆమెకి ఫోర్స్ఫుల్లీగా ఆమెకి ఏం చేస్తారు, ఫోర్స్ఫుల్లీగా ఆమెకి ఒప్పుకోవాలని చెప్పేసి ఎంత పెడుతురో, ఎంత టార్చర్ చేశారో మనం చూడొచ్చు మనం.